ఏలూరు నగరంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. నగరంలోని పవర్పేట శ్రీ విఘ్నేశ్వరాలయంలో విజయ గణపతి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ నవరాత్రి మహోత్సవాలు 7వ తారీఖు శనివారం నుంచి 11వ తారీఖు బుధవారం వరకు నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ మహోత్సవాలలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య చంటి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. దెందులూరు నేషనల్ హైవే 16 వద్ద ఉన్న శ్రీ కేవీ లక్ష్మీనారాయణ ఫిల్లింగ్ స్టేషన్ వారి 25వ వార్షికోత్సవ మరియు వినాయక చవితి శుభాకాంక్షలు.
పతే నమః. మహాసరస్వతీన్యై నమః. శ్రీపాదవల్లభ జయ గురు దత్తాత్రేయాయ నమః. మన హేలాపురి నగరంలో అనాదిగా చాలా పూర్వముగా మా ముత్తాత నుంచి ఉన్నటువంటి ఈ యొక్క విజయ గణపతి ఆలయము, ఈ ఆలయములో వినాయక చవితి ఉత్సవములు అతి వైభవంగా జరుపబడుతున్నవి. ఇది 111 అడుగుల విగ్రహము, అత్యద్భుతమైనటువంటి అలంకారముతో దర్శనమిస్తుంది. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో గరిక దూర్వార పత్రాన్ని తీసుకుని వెళ్ళటము, ఆరోగ్యాలు బాగుండని వాళ్ళు రావటము, వివాహము కాని వాళ్ళు రావటము, విద్య కోసము స్వామివారి దగ్గరికి రావటము ప్రత్యేకంగా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ప్రప్రథమైనటువంటి మహాగణపతి ఏలూరు నగరంలో మహాగణపతి గుడి మనదే.
ఈ తర్వాత వచ్చిన టెంపుల్స్ ఇవన్నీ కూడా మనది చాలా అతి పురాతనమైనది. ఈ దేవాలయం పూర్వం నుంచి కూడా బడేటివారు డాక్టర్ చెన్నకేశవ రంగారావు గారు, మామిళ్ళపల్లి గంగరాజు గారు,
సత్రంపాడు రాజా, పాడు రాజా గారు,
సత్రంబాడు రాజా గారు, ఈ విధంగా మా పవర్పేటలో అతి ముఖ్యమైనటువంటి ముఖ్యులు కొంతమంది వారి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ వినాయక చవితి కార్యక్రమాలు జరగబడుతూ ఉంటాయి. దీనికి ఈ సంవత్సరము గత సంవత్సరముల్లో సరిగ్గా జరిగి ఉండలేదు. ఈ సంవత్సరము ప్రత్యేకముగా నౌడూరి వాసు, మరి మా షేర్ల వాసు ఈ యొక్క ఆధ్వర్యంలో, కమిటీ యొక్క ఆధ్వర్యంలో భక్తుల జనాల సహాయ సహకారాలతో అతి వైభవంగా కార్యక్రమములు జరుపబడుతున్నవి.
పాలు బిల్లు ఎంతన్నా?
ఈ కార్యక్రమం అన్ని కూడా రోజుకి ఒక అలంకారము చొప్పున ఇవాళ వీరగణపతి అలంకారము జరిగినది. దీనిని సుమన్ గారు విక్రాంత్ ఫర్నిచర్స్ వారు చేయించినారు. ఈ స్వామివారిని దర్శించి తీర్థప్రసాదము తీసుకుని అదే విధముగా రోజు కూడా ఇక్కడ రోజుకు అలంకారం, రోజుకు గణపతి చొప్పున చూపిస్తారు. ఆ వినాయకుని దర్శనం చేసుకుని విద్యా గణపతి, రుణ విమోచన గణపతి, ఆ విధంగా 5 గణపతులను చూపిస్తారు. 5 గణపతుల్ని దర్శించి భక్తులందరూ కూడా తీర్థప్రసాదం స్వీకరించి వారికి ఉన్నటువంటి సమస్యలను తీర్చుకోవాల్సిందిగా హేలాపురి మా కమిటీ వారి తరఫున మేము కోరుతున్నాము. భక్తులందరూ కూడా తీర్థప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా మా ప్రార్థన.
దెందులూరు డైనమిక్ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారికి, దెందులూరు గ్రామ ప్రజలందరికీ, అధికారులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన బీజేపీ నాయకులకు శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు తోట ఏసమ్మ, సర్పంచ్, దెందులూరు గ్రామం.